పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Dhyanavidyarthi programme. ఈరోజు ఒక అద్భుతమైన అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం ఏంటంటే, ఈరోజు నేను. ఈ కాన్సెప్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనం ఒక చిన్న ఉదాహరణతో స్టార్ట్ చేద్దాం. ఒకచోట ఒక వ్యక్తి, ఆయన ఎప్పుడు ఆనందంగా ఉండేవాడు. ఒక వ్యక్తికి డౌట్ వచ్చింది, అరే ఈ వ్యక్తి ఎప్పుడు ఆనందంగా ఉంటాడు, అది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పేసి వెళ్ళి అడిగాడు. స్వామీజీ, మీరు ఎప్పుడు ఆనందంగా ఉంటారు, అది ఎలా సాధ్యమని అడిగారు. దానికి ఆయన ఏమన్నాడంటే, నేను ప్రతిరోజు ఉదయాన్నే నేను అనుకుంటాను, డిసైడ్ చేసేసుకుంటాను, ఈరోజు నా జీవితంలో ఏం జరిగినా సరే నేను ఆనందంగా ఉండాలి అని నేను అనుకుంటాను అని చెప్తారు ఆయన. అంటే అనుకుంటే అయిపోతుంది అని అడుగుతాడు ఈయన. తప్పకుండా అవుతుంది అని చెప్తారు. అంటే మన జీవితంలో మనం ఏదైతే అనుకుంటామో అది తప్పకుండా జరుగుతుంది. ఎప్పుడు? దాన్ని నీ యొక్క మనసు పూర్తిగా స్వీకరించినప్పుడు. దానికోసమే ఇప్పుడు ఒక విషయాన్ని ఒకసారి మనం చెప్పామనుకోండి, అది మనకు పై పైన దాని యొక్క శక్తి ఉంటుంది. అదే విషయాన్ని ఒక వంద సార్లు మనకు మనం చెప్పుకున్నాం అనుకోండి, అది కంప్లీట్గా మన యొక్క లోపలికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా మనం ప్రవర్తించడం మొదలు పెడతాం. దీన్నే ఏమంటామంటే పాజిటివ్ అఫర్మేషన్స్ అంటారు. పాజిటివ్ అఫర్మేషన్స్ అంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దాన్ని పదే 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 పునరావృతం చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ విధంగా మనం ఏదైనా ఒక వాక్యాన్ని మనం పదే పదే మనలో మనం అనుకుంటున్నప్పుడు ఆ విధంగా మనం నడుచుకోవడం మొదలు పెడతాం. ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ ఎలా ఉంటాయంటే, డయోజనిస్ ఎంత చక్కగా చెప్పారు, నా జీవితంలో ఏం జరిగినా సరే ఈరోజు నేను ఆనందంగా ఉంటాను, అంతే అయిపోయింది, అది చెప్పేశాడు ఆయన. ఆ రోజు ఏమన్నా జరిగినా ఆనందంగా ఉంటాం. అలాగే ఈరోజు నేను ఆరోగ్యంగా ఉంటాను, ఇది చెప్పినప్పుడు మన లోపల అనారోగ్యం ఉన్నా సరే మనం ఏమని చెప్తున్నాం? ఆరోగ్యంగా ఉంటాను. దానికి తగ్గట్లుగా మన లోపల ఎన్నో మార్పులు చేర్పులు అన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే పాజిటివ్ అఫర్మేషన్స్ అన్నవి ఆల్వేస్ మన లోపల ఉన్నటువంటి శక్తిని మారుస్తాయి, మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. ఏదైనా మన లోపల భయం వచ్చిందనుకోండి, ఎగ్జామ్స్ రాయబోతున్నాం, ఫియర్ స్టార్ట్ అయింది. కొంతమంది అనుకుంటుంటారు జయ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, జయ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. కొంతమంది విద్యార్థుల్లో మనం గమనిస్తే వెంటనే దేవుడికి ప్రేయర్ చేస్తుంటారు. రకరకాలుగా ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తారు.
ఇవన్నీ వేటికి సంకేతం? నీకు భయం వస్తే జయ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటే ఏమవుతుంది? లేదా దేవుడికి ప్రేయర్ చేస్తే ఏమవుతుంది? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, ఎనీ ఫియర్ మన లోపల మన యొక్క శక్తిని ఒక నెగటివ్ వైపు తీసుకెళ్ళిపోతుంది. వెంటనే గాడ్ పాజిటివ్ ఎనర్జీ, మనం వెంటనే దేవుడిని తలుస్తాం, ఆ నెగిటివిటీ జరగకూడదు మన జీవితంలో అని. చిన్న విషయం. అలాగే మన జీవితంలో ఎవరైనా సరే, ఏ విద్యార్థి అయినా, ఏ యువత అయినా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా సరే, పొద్దున్నే లేవగానే కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ మనం చెప్పుకున్నాం అనుకోండి, ఆ రోజంతా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కొద్ది రోజులకు మన లోపల ఆ పాజిటివ్ కాస్త మిరాక్యులస్గా తయారవుతుంది. ఉదాహరణకు ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ని ఎలా చెప్పుకోవచ్చు నేను మీకు కొన్ని చెప్తాను. ఈరోజు నేను ఆరోగ్యకరమైన ఆహారం తింటాను, మరి పరిశుభ్రమైన నీరు ఎక్కువగా త్రాగుతాను. ఈరోజు నేను చేసే ప్రతి పనిలోనూ నిజాయితీగా ఉంటాను. ఈరోజు నా తల్లిదండ్రులను మరి పెద్దలను గౌరవిస్తాను. ఈరోజు నేను ఎవరి పట్ల అకారణంగా కోపం మరి అసూయ చూపించను. ఈరోజు నాతో అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి నేను సహాయం చేస్తాను. ఈరోజు నా వద్ద ఉన్నదేదైనా సరే ఇతరులతో పంచుకుంటాను. ఈరోజు నేను శారీరక వ్యాయామం చేస్తాను. ఈరోజు నేను సంతోషంగా ఉంటాను మరి ఇతరులను సంతోషపరుస్తాను. ఈరోజు నేను ఒకానొక క్రొత్త విషయం నేర్చుకుంటాను. ఈరోజు నేను ఇతరులు ఆనందంగా ఉండేందుకు సహాయం చేస్తాను. ఈరోజు నన్ను నేను ప్రేమించుకుంటూ నా పట్ల నేను గౌరవంతో మెలుగుతాను. ఈరోజు నేను ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తాను. ఈరోజు నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ కృతజ్ఞతాభావంతో ఉంటాను. ఈరోజు ప్రతి క్షణం ముఖంపై నేను ఆరోగ్యవంతమైన చిరునవ్వు చిందిస్తాను. ఈరోజు నాకు ఈ అందమైన శరీరాకృతినిచ్చిన ఆ సృష్టికర్తకు సదా కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఈరోజు నాకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్న నా గురువుల పట్ల కృతజ్ఞతతో ఉంటాను. ఈరోజు ఎలాంటి పరిస్థితులలోనైనా నేను సత్యాన్నే పలుకుతాను. ఈరోజు రోజువారీ దినచర్యలో నా పనులన్నీ నేనే చేసుకుంటాను. ఈరోజు తరగతి గదిలో చెప్పిన పాఠ్యాంశాలను నేను శ్రద్ధతో చదివి హోంవర్క్ పూర్తి చేసుకుంటాను. ఈరోజు స్కూల్లో మరి ఇంటి వద్ద కూడా నేను క్రమశిక్షణతో నడుచుకుంటాను. ఈరోజు నన్ను నేను ఏ రకంగానూ బాధ పెట్టుకోను, అలాగే ఇతరులను బాధించను. ఈరోజు నా పనులన్నింటినీ ప్రేమతో మరి అంకిత భావంతో చేస్తాను. ఈరోజు నాలో ఉన్న దివ్యత్వాన్ని ప్రేమిస్తూ అందరిలో ఉండే ఆ దివ్యత్వాన్ని చూస్తాను. ఈరోజు నాకు నేను ఒక మిత్రునిలా ఉంటూ అందరితో మిత్రత్వాన్ని కలిగి ఉంటాను.
ఈరోజు నేను ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ అందరికీ నేను ధ్యానాన్ని నేర్పుతూ జ్ఞానాన్ని పంచుతాను. ఈ విధంగా మనం పాజిటివ్ అఫర్మేషన్స్ని మనం చెప్పుకుంటాం. ఇలా చెప్పినప్పుడు మనం మ్యాక్సిమం ఆ ఎనర్జీ మనల్ని డ్రైవ్ చేస్తుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మనం ఏదైతే ఇక్కడ మన బుర్రలో ఉందో, ఈ బ్రెయిన్లో ఉన్న ఆలోచన ఈ శరీరం, ఇంత పెద్ద శరీరం దాన్ని పాటిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న పాజిటివ్ అఫర్మేషన్స్ అన్నవి మన సాఫ్ట్వేర్ చిప్ అది. ఇక్కడ ఏదైతే మనం చెప్పుకుంటున్నామో దాన్ని ఆచరణలో, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో మన యొక్క శరీరం మొత్తం దానికోసం పనిచేస్తుంది. నేను ఈరోజు సత్యాన్నే పలుకుతాను అని మనం చెప్తాం. అబద్ధం చెప్పవలసిన పరిస్థితి వచ్చిందనుకోండి, ఉదాహరణకు మనం అబద్ధం చెప్పం, అప్పుడు సత్యాన్నే పలుకుతాం. సత్యంకున్న శక్తి చాలా గొప్పది. అలాగే ఈరోజు సరి అయిన శాకాహారం మాత్రమే నేను తింటాను, నీరు ఎక్కువగా త్రాగుతాను అని పాజిటివ్ అఫర్మేషన్స్ మనం చెప్పుకున్నాం. చాలామంది శరీరానికి కావాల్సినంత నీరు త్రాగరు. ఇది మనం చెప్పుకుంటాం. చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది, అది మనకు పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. వాటర్ చక్కగా తీసుకుంటాం. ఏ పనినైనా ఆనందంగా చేస్తాము. చాలాసార్లు ఇష్టం లేని పని చేయాల్సి వచ్చినప్పుడు మనం ఆనందంగా చేయలేం, ఎందుకంటే అది మనకి ఇష్టం లేదు కాబట్టి. కానీ ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే అది మన బాధ్యత కాబట్టి. అప్పుడు మనం దాని మీద ఇష్టాన్ని పెంచుకుంటాం, ఆనందంగా చేస్తాం ఆ పనిని. ఏ పని చేసినా ఆనందంగా చేయాలి, లేకపోతే మన శక్తి అంతా వృధా అవుతుంది. ఈ విధంగా పాజిటివ్ అఫర్మేషన్స్ అన్నవి మన జీవితాన్ని ఎంత మారుస్తాయో చెప్పనలవి కాదు. ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ మీద లూయిస్ ఎల్హే అనేటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త, ఆవిడ ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ను యూజ్ చేసి కొన్ని కోట్ల మంది జీవితాలలో ఎన్ని మార్పులు తీసుకొచ్చిందో చెప్పనలవి కాదు. ఆవిడ రచించినటువంటి ఈ ఇంగ్లీష్ పుస్తకం you can heal your లైఫ్ని తెలుగులో మీ జీవితం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ చేతుల్లో అన్న పుస్తకాలుగా తీసుకొచ్చారు. రెండు పుస్తకాలుగా. ప్రతి విద్యార్థి చదవాలి దాన్ని. మన జీవితంలో ఏదైతే ఉండదో దాన్ని ఒక పాజిటివ్ అఫర్మేషన్స్ ద్వారా మనం దాన్ని సమృద్ధిగా తెచ్చుకోవచ్చు. ఉదాహరణకు మన జీవితంలో ఆనందం లేదనుకుందాం. ప్రతిరోజు ఏం చెప్పుకోవాలంటే మనతో మనం, ఏది ఏమైనా ఈరోజు నేను ఆనందంగా ఉంటాను, అంతే. దీన్ని ఒక పదిసార్లు మనతో మనం చెప్పుకోవాలి. ఈరోజు నేను ఆనందంగా ఉంటాను, ఈరోజు నేను ఆనందంగా ఉంటాను, ఏది ఏమైనా సరే. ఈ విధంగా చెప్పుకోవడం ద్వారా ఏమవుతుందంటే మన లోపల దానికి తగిన విధంగానే ప్రతి పరిస్థితి బయట ఏర్పడుతుంది. ఇంటర్నల్గా ఆ ఎనర్జీ అలైన్మెంట్ అవుతుంది. వెరసి మన యొక్క పరిస్థితులు మారిపోతాయి. మునుపు ఉన్నట్లు ఏది ఉండదు. ఉదాహరణకు మనకి ఏదైనా అనారోగ్యం ఉంది అంటే హెల్త్ ఇష్యూ ఉంది మన శరీరంలో. ఓకే, మనం ఏం చెప్పుకోవాలి? నా ఆరోగ్యం అద్భుతంగా ఉంది. ఇలా చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది, ఎక్కడైతే అనారోగ్యం ఉందో మన శరీరంలో అది తొందరగా హీల్ అవ్వడం మొదలు పెడుతుంది. ఏ అనారోగ్యం రావడానికైనా కారణం మన ఈ బ్రెయిన్లో ఉండేటువంటి థాటే. ఆ థాట్ని మార్చేస్తున్నాం మనం. అంతటి గొప్ప శక్తి కలిగి ఉంటుంది ఈ యొక్క పాజిటివ్ అఫర్మేషన్స్. ఇది చాలా తేలికగా కనపడుతుంది వినేటప్పుడు. ఓకే, నలభై రోజులు ఎవరైనా సరే ఆచరణలో పెడితే దాని యొక్క ఫ్రూట్స్ని అద్భుతంగా పొందవచ్చు. కొన్ని కోట్ల మంది ఆల్రెడీ పొంది ఉన్నారు. ఓకే, మీరు కనుక లూయిస్ ఎల్హే వెబ్సైట్కి వెళ్తే లేదా యూట్యూబ్ ఛానల్కి వెళ్తే అందులో ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ను ఉపయోగించి ఎన్ని కోట్ల మంది ట్రాన్స్ఫర్మేషన్ అయ్యారో, ఎన్ని కోట్ల మంది ఆరోగ్యాన్ని పొందారో, ఎన్ని కోట్ల మంది ఆనందాన్ని పొందారో, ఎన్ని కోట్ల మంది ఈరోజు అద్భుతంగా జీవిస్తున్నారో మీరు చూడొచ్చు. అలాగే ముఖ్యంగా స్టూడెంట్స్, ఇప్పుడు స్టూడెంట్స్కి చదువు అంటే చాలా భయం. ఎవరికైతే చదువు అంటే భయం ఉంటుందో, నాకు చదువు అంటే చాలా ఇష్టం, దీన్ని పాజిటివ్ అఫర్మేషన్ నీ జీవితంలో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి. పదే పదే నీతో నువ్వు చెప్పుకోవడం ఇది. నేను ప్రతిరోజు ఆనందంగా స్కూల్కి వెళ్తాను, లేదా కాలేజీకి వెళ్తాను, లేదా యూనివర్సిటీకి వెళ్తాను, ప్రతిరోజు ఆనందంగా వెళ్తాను. ఇక్కడ స్టూడెంట్స్కి చాలామందికి స్కూల్కి వెళ్ళడం చాలా ఆనందంగా ఉండదు. ఈ ఆనందంగా లేనప్పుడు మనతో మనం ఈ విధంగా అఫర్మేషన్ చెప్పుకోవాలి. చదివినవి గుర్తులేవనుకో, నేను ఏది చదివినా నాకు చక్కగా గుర్తుకుంటుంది, ఇది చెప్పుకోవాలి. ఒకవేళ ఎగ్జామ్స్ రాసేటప్పుడు నీకు గుర్తు రావట్లేదు, నీకు తెలిసిపోయింది, మనం ఏం చెప్పుకోవాలి మనతో? నేను ఏది చదివినా సరే చక్కగా నేను ఎగ్జామ్స్లో రాస్తాను, నాకు చక్కగా గుర్తుంటుంది. కొంతమంది టీచర్స్ అంటే భయం కొంతమంది స్టూడెంట్స్కి. ఏ టీచర్ పట్ల అయితే నీకు భయం ఉంటుందో ఆ టీచర్ పేరు చెప్పుకొని, ఈ టీచర్ అంటే నాకు చాలా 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 గౌరవం, చాలా ఇష్టం, ఆ టీచర్ పట్ల నాకు ఎటువంటి భయం లేదు, ఈ విధంగా చెప్పుకోవాలి. ఇలా చెప్పుకుంటూ ఉన్నప్పుడు దానికి తగిన పరిస్థితులు మన జీవితంలో ఏర్పడతాయి. మొదట మన సాఫ్ట్వేర్లో ఉండేటువంటి ఆ ఫియర్ పోతుంది. రెండు, ఏదైతే ఇక్కడ ఈ ఎనర్జీ ఉంటుందో ఆ ఎనర్జీ ప్రకారం బయట పరిస్థితులు ఏర్పడతాయి, దానికి తగిన విధంగా అన్నీ సమకూరుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, స్టూడెంట్స్ కానీ యూత్ కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పాయింట్ ఇది. ఈ పాజిటివ్ అఫర్మేషన్ అన్నది మీ జీవితంలో తెచ్చుకోగలిగితే, దేంట్లోనైనా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు దీన్ని. ఒక ఫార్టీ డేస్ దీన్ని ఆచరించగలిగితే విజయాలన్నవి మీ సొంతం అవుతాయి. ఇదొక గొప్ప ఆయుధం, ఇదొక గొప్ప వెపన్. ఫ్రెండ్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకోవడం అన్నది మన జీవితంలో మనం ప్రారంభిద్దాం. Thank you.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.